నాయకులు, అదేవిధంగా చిన్న వయసులోనే ఆ రోజు అమరులైన దొడ్డి కొమరయ్య గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కడల్ లింగయ్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఏకూరు సోహన్న గారికి, మరీ మరీ ముఖ్యంగా బహుజన నాయకులందరికీ నా పేరులో సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి కార్యక్రమం చేసుకుంటున్నామో ఆయన గురించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ పాటల రూపంలో మాటల రూపంలో వాళ్ళ భావ వ్యాప్తి చేసినారు. నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కానీ ఆ రోజు మన సమీపంలో ఉన్నటువంటి కడవెండి గ్రామంలో పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఏదైతే మన విష్ణూరు దేశ్ముఖ్ అయినటువంటి రామచంద్రారెడ్డి గారి ఆయనకి కానీ ఆయన సతీమణికి కానీ ఆ రోజు ఆయన దొరసానికి ఆయన దొరానికి ఇచ్చేది వాళ్లకు పన్ను కట్టకుండా ఆ రోజు గ్రామంలో ఈ దొడ్డి కొమరయ్య గారి కుటుంబం ఏదైతే పన్ను కట్టకుండా చేసినారో వారి కుటుంబం మీద ప్రత్యేక కక్ష పెంచుకొని రామచంద్రారెడ్డి గారు, వారి మామ అయిన నరసింహారెడ్డి గారు అనేక రకాల ఆకృత్యాలు చేసి కడివెండిలో పంతొమ్మిది వందల నలభై ఆరులో అర్ధరాత్రి నైట్ జరిగిన తర్వాత ఆ ఇళ్లల్లో యాదవ్ కుటుంబానికి చెందిన దొడ్డి కొమరయ్య కాకుండా బహుజనులందరి మీద అందరి ఇళ్లల్లో రాళ్లు వేస్తూ గుండాలు దాడి చేస్తే చిన్న వయసులో ఉన్నటువంటి దొడ్డి కొమరయ్య గారు పంతొమ్మిది సంవత్సరాలే అప్పుడు నాకు తెలిసి, అప్పుడు ముందు వరుసలో నిలబడి వారి తూటాకి బలైనటువంటి దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి ఈ రోజు కూడా మనం చేసుకుంటున్నామంటే బహుజన నాయకత్వం, బహుజనలో ఉన్నటువంటి రాజ్యాధికార చైతన్యం, విప్లవోద్యమం, ప్రత్యేక తెలంగాణ తొలి దశ కానీ మలి దశ కానీ ఉద్యమంలో బహుజనుల కీలక పాత్ర మనం మరవలేదని తెలియజేస్తూ ఈ రోజు మరొకసారి అమరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సందర్భంగా తిరుమలగిరే కాదు, తుంగతుర్తి నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా, ఆ మాటకు వస్తే తెలంగాణ రాష్ట్రం మొత్తం బహుజనులంతా ఏకం కావాలి.
Low battery, please charge.
బీసీ నాయకత్వంలోనే బహుజన తెలంగాణ రాష్ట్రాన్ని మనం రాజ్యాధికారం చేజిక్కించుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరికి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి లింగన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి అందరి సామాజిక నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ దొడ్డి కొమరయ్య గారికి, జోహార్ దొడ్డి కొమరయ్య గారికి, బీసీ ఎస్సీ ST మైనార్టీల ఐక్యత, BC SC ST మైనార్టీల ఐక్యత, సాధించుకుందాం బహుజన రాజ్యం, సాధించుకుందాం బహుజన రాజ్యం, సాధించుకుందాం.
Low battery, please charge.